Praise Lord. ప్రభునందు ప్రియ క్రీస్తు సాక్షి అనుదిన వాక్యాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచిది. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ విధంగా మీ మధ్యకి రావడానికి దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చున్నాడు. అందు నిమిత్తమై ఆ దేవాతి దేవునికి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆదికాండము 12వ అధ్యాయం 1వ వచనం చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. Praise Lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈ మాటని తండ్రి అయినటువంటి దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఇదిగో, నువ్వు దీవించబడాలనంటే నిన్ను ఆశీర్వదించాలని నేను అనుకుంటున్నాను. అయితే నీవు ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని, ఆ దేశాన్ని, ఆ బంధువుల్ని, ఆ ఇంటిని, ఆ బంధువులందరినీ కూడా విడిచిపెట్టి నేను చూపించే మార్గానికి నువ్వు వెళ్ళినట్లయితే నిన్ను నేను దీవించబడతాను, ఆశీర్వదిస్తాను అని దేవుడు అబ్రహాముకు ఒక భరోసా ఇస్తున్నాడండి, ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు పిలిచాడో అబ్రహాము ఏమాత్రం కూడా సందేశించలేదండి. మీరు చూపించే మా దేశానికి నన్ను వెళ్ళమంటున్నారు, అక్కడ నాన్నమ్మలు ఎవరు కూడా లేరు. నేను ఎలా పోషించబడాలి, నేను ఎలా ఉండాలి, నన్ను ఎవరు ఆదుకుంటారు, ఎవరు సహాయం చేస్తారు అని రెండో మాట అడగలేదండి. దేవుడు రమ్మన్నాడు, పిలిచాడు, వెళ్ళిపోవాలని అనుకున్నాడంతే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నన్ను కూడా కొన్ని సందర్భాల్లో పిలుస్తూ ఉంటాడు. ఆ పిలుపుకు నువ్వు లోబడి నువ్వు ముందుకొచ్చినట్లయితే నువ్వు దీవించబడతావన్న విషయాన్ని ఈ రోజున అబ్రహాము గారి ద్వారా మనం అందరం కూడా తెలుసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ నేను దేవుడు ఆశిస్తున్నటువంటి ఒక ఆత్మీయుడిగా, ఒక విశ్వాసిగా, అలాగే దేవుని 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 బిడ్డగా నువ్వు దీవించబడాలనంటే ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి ప్రదేశం నుండి నువ్వు బయటికి రా.
అలాగే మన జీవితంలో దేవుని బిడ్డగా పరిశుద్ధముగా జీవించాలని అంటే ఆ ప్రదేశం నుండి నువ్వు బయటికి రా. ఎందుకనంటే ఆ ప్రదేశంలో నీకు హాని చేసే స్నేహితులు ఉండొచ్చు, నిన్ను పాడు చేసే స్నేహితులు ఉండొచ్చు. నిన్ను పాడు చేసే వారి మధ్య, నీకు హాని కలిగే వారి మధ్య నుండి నువ్వు ఎప్పుడైతే బయటకు వస్తావో అప్పుడు నువ్వు దీవించబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున చాలామంది ఈ ప్రదేశంలో, ఈ గృహంలో కానీ, ఈ ప్రదేశంలో, ఈ ఊర్లో ఉంటేనే నేను బతకగలను, వేరే ఊరు వెళ్తే నేను బతకలేను అని చాలామంది ఆ యొక్క పాపముతో చెడగొట్టుతున్నటువంటి, అంటే పాప కార్యాలని ప్రేరేపిస్తున్నటువంటి స్నేహితుల దగ్గరే ఉండిపోతున్నారు. వారు చేసే పాప క్రియలు, పాప పనులే వారికి ఇష్టముగా ఉన్నాయి కాబట్టి ఆ ప్రదేశంలోనే ఉండిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రదేశంలో నీ కంటికి బాగా ఆనొచ్చు, నీ కంటిని మలినం చేసే ప్రదేశమై ఉండొచ్చు, నీ శరీరాన్ని పాడు చేసే ఆ యొక్క ప్రదేశమై ఉండొచ్చు. కాబట్టి ఆ ప్రాంతం నుండి నువ్వు ఎప్పుడైతే బయటకు వస్తావో అప్పుడే నువ్వు దీవించబడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఉన్నటువంటి ప్రాంతం ఏంటి? దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు. అబ్రహామును ఏ విధంగా అయితే ఆశీర్వదించాడో నిన్ను నన్ను కూడా దేవుడు దీవించబడుతున్నాడు, ఆశపడుతున్నాడు. కాబట్టి కొన్నిసార్లు ఏంటంటే నువ్వు ఉన్నటువంటి ప్రదేశము నీకు హానికరముగా ఉండొచ్చు, నువ్వు పతనమైపోయే ప్రదేశముగా ఉండొచ్చు. ఆ పతనమైనటువంటి ఆ ప్రదేశము, నువ్వు పాడైపోతున్నటువంటి ఆ ప్రదేశాన్ని నువ్వు విడిచిపెట్టు, విడిచిపెట్టు. దేవుని సన్నిధికి రా, దేవుని సన్నిధికి రా. ప్రభా, అబ్రహామును ఆశీర్వదించినటువంటి దేవా నన్ను ఆశీర్వదించాయని దేవునికి మొరపెట్టు. దేవుడు తప్పనిసరిగా ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి స్థితి కంటే ఉన్నతమైన స్థితి దేవుడు నీకు ఇవ్వాలని అంటే, ఇదిగో నీ పాప జీవితాన్ని జీవిస్తున్నటువంటి ఆ ప్రాంతం, ఆ ప్రదేశం, ఆ ఊరు, ఆ ఇల్లు, ఆ స్నేహితులు, ఆ బంధువులు నిన్ను పాడు చేసేవారు ఎవరైనా సరే, నీవారైనా సరే, వారి దగ్గర నుండి నువ్వు బయటికి రా. దేవుడు నిన్ను దీవించాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి చెడు స్నేహాలు, చెడు ఉద్దేశాలు, చెడు తలంపులు నీకు కలగకుండా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నిన్ను పిలిచే దేవుడు నమ్మదగిన దేవుడు. అబ్రహాము నిన్ను ఎక్కడికి వెళ్ళాలి?
నన్ను ఎవరు చూస్తారు అని అడగలా. పిలిచాడు, ఆ పిలుపుకు లోబడ్డాడు, దీవించబడ్డాడు. దేవునికి స్తోత్రం. అటువంటి దీవెన ఆశీర్వాదము నిన్ను నీ కుటుంబానికి రావాలని మరి ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు ఘనమైన నామమునకు వందనములు స్తోత్రం తండ్రి. అవును తండ్రి, అబ్రహామును మీరు పిలిచారు. అబ్రహాము ఆ పిలుపుకు లోబడ్డాడు తండ్రి, దీవించబడ్డాడు. కానీ తండ్రి, మీరు మమ్మల్ని పిలుస్తున్నారు, కానీ ఆ పాపిష్టి ప్రదేశము, ఆ పాపముతో నిండిపోయినటువంటి ఆ ప్రాంతములో నుండి నేను బయటికి రాలేకపోతున్నానయ్యా. నేను ఒక మానసిక అయినటువంటి ఒత్తిళ్ళకు గురైపోతున్నానయ్యా. నేను పాడైపోవడానికి గల కారణము ఆ స్నేహితులు, నేను పాడైపోవడానికి గల కారణము ఆ ప్రాంతము. అయినప్పటికీ ప్రభా, నేను అక్కడే జీవిస్తున్నాను. దయతో మన్నించండి ప్రభా. ఈ వాక్యమున్న తర్వాత ప్రభా, ఆ ప్రదేశం విడిచి నేను నీ సన్నిధానానికి వచ్చి నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే బిడ్డగా నన్ను దీవించండి, నా కుటుంబాన్ని దీవించండి ప్రభా అని మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతులు కారణబుద్ధుడా, నీకే వందనం, నీకే స్తోత్రం తండ్రి. ఎన్న వాక్యం తండ్రి మా కుటుంబ జీవితాలని ప్రభా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండడానికి గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే నానా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వారందరినీ కూడా ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడమని యేసయ్య ఉన్నత నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం.